Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR barosa పెన్షన్లకు సంబంధించి, అంటే ఈ ఆగస్టు నెలలో వచ్చేటటువంటి పెన్షన్లపై లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దాదాపుగా నలభై వేల పెన్షన్ల వరకు తొలగించారు. అయితే వీరందరికీ పెన్షన్లు అయితే రావు. ఈ కారణం చేత పెన్షన్లు అయితే తొలగించాము అని అధికారులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ysr pension kanuka పథకానికి పేరు మార్చి NTR barosa పెన్షన్లని మన యొక్క ప్రభుత్వం వారు తెలియజేశారు. అయితే ఏపీ ప్రభుత్వం వారు ఈ NTR barosa పెన్షన్లపై దృష్టి పెట్టడం జరిగింది. అర్హత లేకున్నా పెన్షన్లు పొందుతున్న వారిపై మనం గతం మనం కనుక చూసుకున్నట్లయితే కొంతమంది వికలాంగులు కాకపోయినప్పటికీ ఫేక్ డాక్యుమెంట్స్ చేసుకొని, అంటే వాళ్ళకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానప్పటికీ కూడా వాళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది ఫేక్ డాక్యుమెంట్స్ చేసుకొని పొందుతున్నారు. ఇలా ఎవరైతే అర్హత లేకున్నా పెన్షన్లు తీసుకుంటున్నారో వారి మీద రీవెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అనేది రీవెరిఫికేషన్ చేయలేదండి. సచివాలయాల్లో మన యొక్క పూర్తి డాక్యుమెంట్స్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కనుక వివరాలు సేకరించి రీవెరిఫికేషన్ అనేది చేసి పెన్షన్లు అర్హత లేకున్నా ఎవరైతే తీసుకుంటున్నారో వారి పెన్షన్లు అనేది తొలగించడం జరిగింది. దాదాపుగా నలభై వేల పెన్షన్లను తొలగించడం జరిగింది. సో మనకు ఈ తొలగించిన పెన్షన్లు ఆగస్టు నుంచి ఇవ్వరు. సో ఎవరికి పెన్షన్లు తొలగించారో వారు మన యొక్క పరిధిలో ఉన్నటువంటి వార్డు సచివాలయం ద్వారా తెలుసుకోవచ్చు, మన పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. అలాగే మనం కనుక చూసుకున్నట్లయితే మనకు గతంలో pension అనేది మూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళండి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి. ఇప్పుడైతే ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు కదా. సో మనకు ఇంకా ఎవరైతే డాక్యుమెంట్స్ అనేది ఫేక్గా, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ దగ్గర ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ సదరం సర్టిఫికేట్స్ అనేది తీసుకొని పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరి పేర్లు కూడా దాదాపుగా తొలగించడం జరిగింది. సో మనకు నలభై వేల పేర్లు అనేది తొలగించారండి. సో ఈ నలభై వేల పేర్లలో ఎవరి పేరు ఉంది, ఎవరి పేరు లేదనేది మనకు తెలియదు కాబట్టి మనం ఆన్లైన్ ద్వారా అన్నా చెక్ చేసుకోవచ్చు. లేదంటే మనకు అవన్నీ తెలియదు అనుకుంటే కనుక మన పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి మన యొక్క pension కోడ్ అనేది ఉంటుంది కదా, ఆ pension నంబర్ అనేది ఇచ్చినట్లయితే మనకు పెన్షన్లు ఉన్నాయా తొలగించారా అనేది పూర్తి వివరాలు మనకు తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.